రోజు ఉదయాన్నే వెళ్తానండి, కానీ ఈరోజు ఎందుకో నీరసంగా ఉందనిపించి సాయంత్రం బయలుదేరానండి. అలా మండపేట వెళ్ళి వెళ్ళి మధ్యలోని ఖాళీగా ఎందుకు వెళ్తామని అలా చిన్న వీడియో తీసుకుందామని వీడియో తీసుకుంటూ పోతున్నానండి. కానీ అక్కడ మండపేట వెళ్ళిన తర్వాత రైతు బజార్ సెలవండి, సోమవారం మర్చిపోయి నేను వెళ్ళిపోనండి. కానీ పెద్ద మొత్తం మీద పెద్ద బజార్లోకి వెళ్ళిపోనండి. పెద్ద బజార్లో మాత్రం రేట్లు అయ్యి బాబు మండిపోతున్నాయండి, మామూలు రేట్లు కాదండి. ఎందుకంటే వర్షాలు వచ్చినాయి కదండి మొన్న, వర్షాలకి అన్నీ మునిగిపోయాయండి లంకలన్నీ కూడాని. పచ్చిమిరకాయల రేటు మాత్రం అమ్మో బంగారం అన్నా కొనదు కానీ పచ్చిమిరకాయలు మాత్రం అసలు కొనలేకపోతున్నామండి. మామూలు రేట్లు లేవండి బాబు. కానీ చట్నీ చేయాలంటే మాత్రం పచ్చిమిరకాయలు కంపల్సరీ ఉండాలండి మనకి. పచ్చిమిరకాయలు లేనిదే మాత్రం చట్నీ అవ్వదండి. మొత్తం మీద తీసుకున్నానండి, ఏదో కన్నా కొన్నా తీసుకున్నాను. అందులో కావాల్సిన చట్నీలో కావాల్సిన కొత్తిమీర, కరివేపాకు, పూరి కూరలో కావాల్సిన ఉల్లిపాయలు, ఆనపకాయలు అన్నీ తీసేసుకున్నానండి. తీసేసుకున్న తర్వాత జాగా బయటకు వచ్చేసానండి. బయటకు వస్తానేమో ఇక్కడ నిమ్మకాయలు ఉన్నాయండి. నిమ్మకాయలు తీసుకుని నిమ్మకాయలు కాడ ఆగి ఓ రెండు నిమ్మకాయలు కావాలని చెప్పి నిమ్మకాయలు తీసేసుకున్నానండి. అక్కడ బయటకు వచ్చేసానండి. బయటకు వచ్చేసి మా నాన్న బఠానీ బండి మీదకి కప్పులు తెమ్మన్నాడండి. కప్పులు స్పూన్లు తీసుకురమ్మన్నాడండి. కప్పులు స్పూన్లు తీసుకురమ్మంటే ఆ షాప్ కాడికి వెళ్ళానండి మళ్ళీని. ఆ షాప్ కాడ కప్పులు స్పూన్లు తీసుకుని ఈ లోపల పిల్లలకి జ్ఞాపకం వచ్చారండి. పిల్లల దగ్గరికి పిల్లలకి ఏదో ఒకటి పట్టుకెళ్ళాలి కదని పానీపూరి బండి కాడికి వచ్చేసానండి. అంటే పానీపూరి కొద్దిగా ఇష్టంగా తింటారులేండి పిల్లలు అన్నాక పెద్దలు అన్నాక పానీపూరి అంటే బాగా ఫేమస్ కదండి. అది రుచిగా పసుకున్నా కానీ ఏదో తినేయాలి కదండి. పానీపూరి కట్టించేసానండి. నేను ఒక ప్లేట్ తిన్నాను. అక్కడ పిల్లలకి రెండు పానీపూరీలు చెరుకోడి బాగా తీసుకొచ్చేసానండి. అవి చట్నీ చేయాలి లేట్ అయిపోతుందని చెప్పి దారిలో వచ్చి వచ్చి దారిలోని సాంబార్ పొట్లం ఒకటి తీసుకునండి. ఇంటికి వెళ్ళిపోతున్నానండి. అంటే తీరా చూస్తే సందలడిపోయింది. అవి చట్నీకి లేట్ అయిపోతుంది, మా ఆవిడ తిట్టేద్దని చెప్పి ఇంటికి జాయిగా వెళ్ళిపోయానండి. చట్నీకి మరి పచ్చిమిరకాయలు వేపాలి కదండి, లేట్ అయిపోతుందని చెప్పి చిన్నగా ఇంటికి వెళ్ళిపోతున్నానండి. ఉంటానండి మరి, రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.